హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈ భూమి మీద మనిషి పుట్టినప్పటి నుంచి డబ్బు లేదు. కానీ ఇప్పుడు మనం బ్రతకాలి అని అంటే డబ్బు చాలా ముఖ్యం. పూర్వకాలంలో వస్తు మార్పిడి అనేది ఉండేది. అప్పుడు డబ్బు అనేది లేదు. ప్రశాంతంగా ఎవరి కులవృత్తులు వాళ్ళు చేసుకుంటూ వస్తు మార్పిడి ద్వారా జీవనం సాగించేవారు. కానీ ప్రస్తుత కాలంలో మాత్రం డబ్బు లేనిదే మనిషి లేడు. ప్రేమ అభిమానాలు కూడా డబ్బుంటేనే కనబడుతున్నాయి. ఈ కాలంలో గౌరవం ఎవరికిస్తున్నారో తెలుసా? పెద్దరికానికి అనుకుంటున్నారా? మీ మంచితనానికి అనుకుంటున్నారా? మీరు మంచి పని చేసేస్తే మీకు గౌరవం ఇస్తారనుకుంటున్నారా? అస్సలు కాదు. డబ్బు. మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత గౌరవం వస్తుంది. మీరు వేసుకునే బట్టలు రిచ్గా కనిపించాలి, అప్పుడే మీకు రిచ్గా గౌరవం ఇస్తారు. డబ్బు, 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 ప్రతి దానికి డబ్బు. నువ్వు గౌరవం పొందాలన్నా డబ్బు, నీకు ఏదైనా కావాలి అన్నా డబ్బు, ఒక దగ్గరికి వెళ్ళి నీకు ఆ పని కావాలన్నా డబ్బు. ఒక పని అవ్వాలి అని అంటే ఒకరోజు, రెండు రోజులు, వారం, నెల, సంవత్సరాలు. కానీ డబ్బుంటే నిమిషాల్లో అయిపోతుంది. ఒక్కోసారి మనం ఫోన్ చేస్తే కూడా అయిపోతుంది. దానికి కారణం డబ్బు. అందుకే సంపాదించాలి. ఎంతగా సంపాదించాలంటే నీకు సరిపోయినంతగా కాకుండా నీ పిల్లలకు వాళ్ళ పిల్లలకు సరిపోయినంతగా సంపాదించు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, సంపాదించే సంపాదన నువ్వు కష్టపడిందై ఉండాలి. వేరొకరి పొట్ట కొట్టి సంపాదించిన డబ్బు ఎప్పటికీ నిలవదు. సంపాదించే సంపాదనలో ఒక్కొక్క రూపాయిని పక్కన పెట్టుకున్నా కూడా నీకు ఎంతో కొంత డబ్బు పోగవుతుంది. అది సంవత్సరానికి కొంత అమౌంట్ అవుతుంది. దాన్ని నువ్వు ఎందులోనైనా ఫిక్స్ చేసుకుంటే రేపు పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఈ కాలంలో చదువు అయిపోయిన వెంటనే ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఉద్యోగం చేసిన తరువాత మాత్రమే పెళ్ళి అనే మాటకు వెళ్తున్నారు. మీరు ఎప్పుడైతే సంపాదన మొదలు పెడుతున్నారో వచ్చిన మొదటి నెల జీతంలో నుండి మీరు పొదుపుని మొదలు పెట్టండి. మీరు సంపాదించే సంపాదనలో ఇరవై పర్సెంట్ తల్లిదండ్రులకు ఇవ్వండి. ఇంకొక ఇరవై పర్సెంట్ మీ ఖర్చులకు ఉంచుకోండి.
మిగిలిన అరవై పర్సెంట్ని కూడా సేవింగ్స్లో పెట్టడానికి ట్రై చేయండి. ఒక్కసారి పెళ్ళై బాధ్యతలు వచ్చాయి అంటే మాత్రం మీరు సేవ్ చేయలేరు. ఈ కాలంలో డబ్బులను పొదుపు చేసే మార్గాలు చాలానే ఉన్నాయి. అవి ఏంటి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు నేను మీకు చెప్పబోయేది హండ్రెడ్ డేస్ మనీ ఛాలెంజ్ అండి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయవచ్చు. రూపాయితో మొదలుపెట్టి వంద రూపాయల వరకే అవుతుందండి వందో రోజుకు. ప్రతిరోజు రూపాయి రూపాయి యాడ్ చేసుకుంటూ వెళ్తే మీకు వందవ రోజుకి వంద రూపాయలు మాత్రమే అవుతుంది. అంటే మొదటి రోజు రూపాయిగా వేసుకుంటే రెండవ రోజు రెండు రూపాయలు, మూడవ రోజు మూడు, నాలుగవ రోజు నాలుగు. ఏ రోజుకు ఆ రోజు డబ్బులు వేసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్ ఇరవయో రోజు అనుకోండి ఇరవై రూపాయలు, నలభైవ రోజుకు నలభై, యాభై ఐదవ రోజుకు యాభై ఐదు, ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. మనకు వంద రూపాయలు అనేది చాలా చిన్న అమౌంటే. అది చిన్న పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ కానివ్వండి, స్కూల్కి వెళ్తున్న పిల్లలు, కాలేజ్కి వెళ్తున్న స్టూడెంట్స్ కానీ ఎవరికైనా ఈ ప్లాన్ చాలా ఈజీగా ఉంటుంది. వాళ్లకు వంద రోజుల్లోని ఐదు వేల రెండు వందల రూపాయలు మీకు కనిపిస్తాయి. సారీ, ఐదు వేల ఒక వంద రూపాయల వరకు మీరు సేవ్ చేసుకోగలరు. దీంట్లో మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. రోజుకు రూపాయి యాడ్ చేసుకుంటూ వెళ్తున్నారంతే. డెబ్బైవ రోజుకు డెబ్బై రూపాయలు, ఎనభైవ రోజుకు ఎనభై రూపాయలు, అలా అన్నమాట. ఎన్నవ రోజుకైతే అంత డబ్బులు. తొంభై ఎనిమిదవ రోజుకు తొంభై ఎనిమిది రూపాయలు. ఇలా మీరు వందవ రోజు వచ్చేటప్పటికి వంద రూపాయలు మాత్రమే సేవ్ చేయగలుగుతున్నారు. కానీ మీకు కనిపించే అమౌంట్ బల్క్గా కనిపిస్తుంది. మొదటి పది రోజులు మనం సేవ్ చేసిన అమౌంట్ ఎంతో తెలుసా అండి? యాభై ఐదు రూపాయలు మాత్రమే. మొదటి పది రోజుల్లో రూపాయి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇలా పది రోజుల అమౌంట్ని యాడ్ చేసుకుంటే యాభై ఐదు రూపాయలు వచ్చింది. అలాగే పదకొండవ రోజు నుంచి ఇరవై రోజు వరకు మీరు సేవ్ చేసిన అమౌంట్ అయితే నూట యాభై ఐదు. చాలా చిన్న అమౌంట్ మీరు మీరు అక్కడ సేవ్ చేశారు. కానీ పది రోజులకు మీకు పెద్ద అమౌంటే కనిపించింది కదా. ఇలానే మనం ప్రతి పది రోజులకు డబ్బులను యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఒకటి నుంచి పది రోజుల వరకు యాభై ఐదు, పదకొండు నుంచి ఇరవై రోజుల వరకు నూట యాభై ఐదు, ఇరవై ఒకటవ రోజు నుంచి ముప్పై వరకు రెండు వందల యాభై ఐదు, ముప్పై ఒకటి నుంచి నలభైవ రోజు వరకు మూడు వందల యాభై ఐదు, నలభై ఒకటవ రోజు నుంచి యాభైవ రోజు వరకు నాలుగు వందల యాభై ఐదు, యాభై ఒకటి నుంచి అరవయో రోజు వరకు ఐదు వందల యాభై ఐదు, అరవై ఒకటి నుంచి డెబ్భై రోజుల వరకు ఆరు వందల యాభై ఐదు, డెబ్బై ఒకటి నుంచి ఎనభైవ రోజు వరకు ఏడు వందల యాభై ఐదు, ఎనభై ఒకటి నుండి తొంభైవ రోజు వరకు ఎనిమిది వందల యాభై ఐదు, తొంభై ఒకటి నుంచి వంద రోజుల వరకు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు.
మీకు చాలా చిన్న అమౌంట్గా కనిపించవచ్చు తొమ్మిది వందల యాభై ఐదు అనేది, కానీ మనం అక్కడ సేవ్ చేస్తుంది కూడా తొంభై ఒక రూపాయి, తొంభై రెండు, తొంభై మూడు, ఇలా వంద రూపాయల వరకు. ఒక్క రోజులో వంద రూపాయలు మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. అలానే మొత్తంగా ఇవన్నీ కలుపుకుంటే ఈ వంద రోజులకి వచ్చిన అమౌంట్ యాభై ఐదు, నూట యాభై ఐదు, రెండు వందల యాభై ఐదు, ఇలా తొమ్మిది వందల యాభై ఐదు రూపాయల వరకు వాట వీటన్నింటినీ యాడ్ చేసుకుంటే ఐదు వేల యాభై రూపాయలు వస్తుంది మొత్తంగా. మొత్తంగా ఎంత వస్తుందండి? ఐదు వేల యాభై రూపాయలు. కానీ మీరు రోజుకు చాలా తక్కువ అమౌంటే మీరు సేవ్ చేసుకోగలిగారు, వంద రూపాయల లోపలే సేవ్ చేసుకోగలిగారు. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళి ఖర్చు చేసాము అని అంటే ఐదు వందల రూపాయల నోటు ఖర్చు అయిపోతుంది. అది ఎలా ఖర్చు పెడుతున్నాము, ఎందుకు ఖర్చు పెడుతున్నాము అని ఇంటికి వచ్చి చూసేటప్పటికీ దాని ఖర్చు అనేది చాలా వేస్ట్గా ఖర్చు పెడుతున్నామని మనకు అర్థమవుతుంది కదా. అందుకనే అలా ఖర్చు కాకుండా ఉండాలి అని అంటే రోజుకి ఎంతో కొంత మీరు సేవ్ చేసుకోండి. నేను రూపాయి నుంచి చెప్పాను, మీరు రెండు రూపాయలు, నాలుగు రూపాయలు, మీకు ఎంత వీలైతే అంత రోజు యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. చివరికి వంద రోజుల వరకు మీరు ఎంత సేవ్ చేయగలుగుతున్నారో చూసుకోండి ఒకసారి. ఐదు వేల యాభైని రౌండ్ ఫిగర్ చేసుకుంటే ఐదు వేల ఒక వంద అనుకోండి, ఐదు వేలు అని కూడా అనుకోవచ్చు, కానీ ఒక యాభై రూపాయలు యాడ్ చేసుకోవాలి, కానీ ఎప్పుడు తగ్గించకూడదు, అది గుర్తుపెట్టుకోండి. మనం వీలైనంత వరకు పొదుపు చేయడానికి ప్రయత్నించాలి, అందులో నుంచి తీసి ఖర్చు పెట్టడానికి మాత్రం కాదు కదా. ఇక వంద రోజులకే మీరు ఐదు వేల ఒక వంద రూపాయలు దాచుకోగలిగారు అని అంటే సంవత్సరానికి మీరు ఎంత దాచుకోగలరు చూద్దాం. ఇప్పుడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. ఇప్పుడు వంద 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 ప్లస్ అరవై ఐదు, మూడు వందలు ఒక అరవై ఐదు రోజుల వరకు ఇలాగ డివైడ్ చేసుకోండి. ఓకే, వందవ రోజుకి ఐదు వేల ఒక వంద మనం వేసుకుందాం, రౌండ్ ఫిగర్ చేసుకున్నాం కనుక. ఇలా మూడు మూడు వందలకు ఐదు వేల ఒక వంద ఐదు వేల ఒక వంద వేసుకుని అరవై ఐదు రోజులకి ఎంత అవుతుంది చూసుకోవాలి అంటే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అవుతుంది. అరవై ఐదు రోజులకు మనం సేవ్ చేసుకున్నది ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. ఇక మూ మొత్తం ఈ మూడు వందల అరవై ఐదు రోజుల రూపాయలు కలుపుకుంటే పదహారు వేల నూట డెబ్బై రూపాయలు అవుతుంది. పదహారు వేల నూట డెబ్బై రూపాయలండి సంవత్సరానికి మీరు సేవ్ చేసుకునేది పదహారు వేల నూట డెబ్బై రూపాయలు. మీరు రూపాయి నుంచి స్టార్ట్ చేసి వంద రోజుల వరకు వంద రూపాయలే. తిరిగి నూట ఒకటవ రోజుకు మనం నూట ఒక్క రూపాయలు మనం సేవ్ చేయటం లేదు, మళ్ళీ రూపాయి నుంచే స్టార్ట్ చేస్తున్నాము. రెండు వందల రోజుకి వంద రూపాయలతోనే క్లోజ్ చేస్తున్నాము. మీరు ఇలా కూడా సేవ్ చేసుకోవాలి, సేవ్ చేసుకోగలము అనుకుంటే నూట ఒకటవ రోజుకు నూట ఒక రూపాయి, నూట రెండు, నూట మూడు అలా కూడా వేసుకొని రెండు వందల రోజుకు రెండు వందలు కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీ అండి. ఇలా కూడా మీరు సేవ్ చేసుకోగలిగితే ఎంతో కొంత అమౌంట్ మీరు వేసుకోగలరు.
ముందుగా ఈ పద్ధతిని మనం చూద్దాము. రూపాయితోనే స్టార్ట్ చేసి వంద రూపాయల వరకే మనం క్లోజ్ చేద్దాము. రాబోయే వీడియోలో అలా మనం సేవ్ చేసుకోగలిగితే నూట ఒకటో రోజుకు నూట ఒకటి అలా మనం సేవ్ చేసుకోగలిగితే ఎంత అవుతుంది అనేది రాబోయే వీడియోలో మనం చూసేద్దాము. మొత్తంగా మనం సంవత్సరానికి ఎంతండి సేవ్ చేసుకోగలిగాము? పదహారు వేల నూట డెబ్బై రూపాయలు కదా. దాన్ని మనం రౌండ్ ఫిగర్ చేసుకుంటే పదహారు వేల రెండు వందలు. ఇంకా కొంచెం మనం యాడ్ చేసుకోగలిగితే పదిహేడు వేలు పదిహేడు వేలు వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. చెప్పాను కదండి, ఎప్పుడైనా మనం డబ్బులు కొంచెం యాడ్ చేసి మనం దాన్ని రౌండ్ ఫిగర్ చేసుకోవాలి, కానీ తక్కువ ఉంది కదా అని దాన్ని తీసి రౌండ్ ఫిగర్ అయితే ఎప్పుడు చేయకండి. ఎందుకంటే సేవింగ్స్ చేస్తున్నాం కనుక మనం దానికి యాడ్ చేయడానికే చూడాలి, కానీ అందులో నుంచి మనం తీయటానికి మాత్రం ప్రయత్నించకండి. ఇప్పుడు ఈ బల్క్ అమౌంట్ అనేది కాలేజ్ స్టూడెంట్స్ కానీ, స్కూల్ పిల్లలు కానీ, ఎంతో కొంత ఫస్ట్ టర్మ్ ఫీజెస్ కానీ, బస్ ఫీజులు కానీ ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు పే చేసుకునేలాగా సేవింగ్ అయింది. ఇక్కడ మనకి సేవ్ చేసుకోగలిగాము కదా. సో ఇప్పుడే మీ పిల్లల చేత రోజు డిబ్బీలోని ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేయించండి. సంవత్సరం తిరగకుండా పదహారు వేల రెండు వందల రూపాయలు మీకు మీ చేతిలో యాడ్ అవుతుంది. ఇంకొంచెం యాడ్ చేసుకోగలిగితే పదిహేడు వేలు. ఫస్ట్ టైం ఫీజు అయినా మనం పే చేసుకోగలిగితే సరిపోతుంది కదండి, కష్టపడకుండా. కనుక ప్రతి ఒక్కరూ జూలై ఫస్ట్ వచ్చేసిందండి, రేపటి నుంచి ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. చాలా ఈజీగా నెక్స్ట్ ఇయర్ జూన్కి మీరు టెన్షన్ పడకుండా ఫస్ట్ టర్మ్ ఫీజు ఈజీగా పే చేసుకోగలరు. రేపు జూలై ఫస్ట్ నుంచి నేను ఈ సేవింగ్ మెథడ్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు ఇలా చార్ట్ ప్రిపేర్ చేసుకోండి. మీరు ఇలా చార్ట్ ప్రిపేర్ చేసుకొని ఎక్కడైనా మీ వార్డ్రోబ్ కానీ, మీరు ఎక్కువగా ఎక్కడ ఉంటారు, కిచెన్లో ఉన్న వాళ్ళైతే కిచెన్లో కానీ, స్కూల్కి వెళ్ళే వాళ్ళైతే వాళ్ళ టైం టేబుల్ పక్కన కానీ పెట్టుకొని ప్రతిరోజు మీరు డిబ్బీలో వేసేటప్పుడు ఒక్కొక్క రూపాయిని క్యాన్సిల్ చేస్తూ ఉండండి. ఏ డే సేవ్ చేస్తున్నారో ఆ డేని మీరు క్యాన్సిల్ చేసుకుంటూ ఉండండి. ఒకరోజు మిస్ అయ్యింది అంటే మీకు తెలుస్తుంది మనం ఈ డబ్బులు ఇందులో వేయలేదు అని. సో అటువంటప్పుడు నెక్స్ట్ డే దాన్ని కలుపుకొని మీరు అందులో వేసుకోండి డిబ్బీలో. ఈజీగా మీరు సేవ్ చేసుకోగలరు. ఈ అమౌంట్ని ఆర్డీలో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఫిక్స్ చేసుకోండి. త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ ఇంట్రెస్ట్ అయితే బల్క్గా వస్తుంది. Thank you for watching.